హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను వంకాయతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. ఇలా గనక చివర్లో ఫ్రై రెసిపీస్ తయారు చేసుకున్నప్పుడు పొడి వేసి తయారు చేసుకుంటే మీకు ఏ ఫ్రై రెసిపీ అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి పొడి చేసుకుని స్టోర్ చేసి పెట్టుకోండి. ఏ ఫ్రై రెసిపీ అయినా చివర్లో ఒక్క స్పూన్ పొడిని యాడ్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు టీ స్పూన్ల దాకా పల్లీల్ని వేసుకోవాలండి, పచ్చిగా ఉన్న పల్లీల్నే. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాల్ని వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వుల్ని వేసుకోవాలి. పల్లీలు మాత్రమే రెండు టీ స్పూన్లు అండి, మిగిలినవన్నీ కూడా ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని ముందుగా ఈ ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని మంటని చక్కగా వేయించుకోవాలండి. అస్సలు మాడిపోకుండా ఇలాగే మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ వేగిపోయాయి. తర్వాత ఇందులోనే మంచి మసాలా ఫ్లేవర్ కోసం ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక చిన్న యాలకని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేస్తే మనకి మంచి మసాలా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చివర్లో ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను, మీరు ఎండు కొబ్బరి ముక్కలు అయితే గనక వీటితో పాటు కలిపి వేయించుకోండి. ఇక్కడ వెల్లుల్లి కానీ ఎండు కొబ్బరి కానీ ఎక్కువగా వేగక్కర్లేదండి. ఇలా ఒకసారి వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని బాగా మెత్తగా పౌడర్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఫ్రై రెసిపీ తయారు చేసుకోవడం కోసం అదే స్టవ్ మీద బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే డైరెక్ట్గా ఇంకా వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో వంకాయల్ని తీసుకున్నాను. ఒక్కొక్క వంకాయని ఇలా పొడుగ్గా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక్క నిమిషం పాటు ఈ వంకాయల్ని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడే మూత ఏమీ పెట్టద్దు, ముందుగా ఒక్క నిమిషం పాటు వంకాయల్ని బాగా వేగాలి. ఈ ఫ్రైలో ఇంకా ఎక్స్ట్రాగా పోపు ఏమీ వేయాల్సిన పని లేదండి. ఆయిల్ వేయగానే డైరెక్ట్గా వంకాయ ముక్కల్ని వేసి ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. చూసారు కదా, పైన లేయర్ అంతా కూడా మనకి కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించండి. ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తే మనకి వంకాయ ముక్కలు లోపల వరకు చక్క మెత్తగా ఉడికిపోతాయి. అలాగే పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల ముక్క మాత్రం మెత్తగా ఉంటుంది. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా ఉప్పు అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం ఇక్కడ నేను కొద్దిగా తక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే ఇందాక గ్రైండ్ చేసుకున్న పొడిలో మిరియాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. ఇలా ఉప్పు కారం కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మిక్స్ చేస్తేనే మనకి గలగల సౌండ్ వస్తూ ఉంటుందండి, అంత క్రిస్పీగా వేగాయి. తర్వాత ఇందులోనే చివర్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి.
తర్వాత ఇక్కడ గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకోవాలి చివర్లో. ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల దాకా పొడిని మాత్రమే వేసుకున్నాను. మిగిలిన పొడిని అలాగే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే మనకి నెక్స్ట్ టైం ఎప్పుడు ఏ రెసిపీ తయారు చేసుకున్నా కూడా అందులో వేసుకోవచ్చు. ఇలా పొడి కూడా వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకుంటూ వేయించుకోవాలండి. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందుగా అన్నీ వేయించే మనం పొడి చేసుకున్నాం కాబట్టి ఒక్క నిమిషం వేయిస్తూ ఈ వంకాయ ముక్కలకంతా పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి చక్క మంచి టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా పొడి వేసి తయారు చేసుకోండి, వంకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి ఈ వంకాయ ఫ్రై కదా, పైన అంతా కూడా చక్కగా క్రిస్పీగా గలగల సౌండ్ వస్తూ ఉంటాయి వంకాయ ముక్కలు కూడా. రసంలో కానీ సాంబారు పప్పులో సైడ్గా తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై.